Hi friends, నమస్తే. ఈరోజు మనం ఒక చిన్న, చాలా సింపుల్ సీక్రెట్ గురించి మాట్లాడుకుందాం. అదే ఆత్మ నియంత్రణ. వినడానికి పెద్ద మాటలా ఉన్నా ఇది చాలా చాలా సులభం. తెలుసుకుందామా? మనలో చాలామంది అనుకుంటాం కదా, అబ్బా రేపట్నుంచి అస్సలు నేను మారిపోతాను అని. ఇది మనందరి కామన్ సీక్రెట్ అన్నమాట. మనమేమనుకుంటాం, పొద్దున్నే లేవాలి, బాగా చదువుకోవాలి, డబ్బులు జాగ్రత్తగా దాచుకోవాలి అని ప్లాన్ చేసుకుంటాం. కానీ తీరా చూస్తే ఏమవుతుంది? మనసు మెల్లగా స్క్రోల్ చేస్తూ సోషల్ మీడియాలోకి వెళ్ళిపోతుంది. లేదా ఆన్లైన్ సేల్ చూడగానే అవసరం లేనివి కూడా కొనేస్తాం. ఇది ఎలా ఉంటుందంటే, సీరియస్గా చదువుకుందామని బుక్ తీయగానే బయట చినుకులు పడుతుంటే మనసు వేడివేడి పకోడీల మీదకి వెళ్ళినట్టుంటుంది కదూ? సో చూసారా, మనం ప్రతిరోజూ మన మనసుతో ఒక చిన్న ఫైట్ చేస్తూనే ఉంటాం. కానీ నేను గట్టిగా ప్రయత్నిస్తాను అనుకుంటే సరిపోదు. అది ఎలా ఉంటుందంటే, స్పీడ్గా వెళ్తున్న బస్సుని చేతులతో ఆపాలని ట్రై చేయడం లాంటిదే. అవును, చాలా కష్టం కదా. సాధారణంగా మనం ఏమనుకుంటాం? ఛీ, ఈసారింకా గట్టిగా నా అలవాట్లతో ఫైట్ చేయాలి అని అనుకుంటాం. కానీ ఈ ఫైటింగ్లో ఏమవుతుందంటే, రోజు మన ఎనర్జీ అంతా అయిపోయి బాగా అలసిపోతాం. చివరికి అయ్యో నేను మళ్ళీ ఓడిపోయాను అని బాధపడతాం. కానీ ఆగండి, ఈ యుద్ధంలో గెలవడానికి ఒక చాలా సులువైన, తెలివైన మార్గం ఉంది. ఇప్పుడు మనం ఆ ప్రశాంతమైన దారి గురించే తెలుసుకోబోతున్నాం. ఇది ఎలా ఉంటుందంటే, ఒక మంచి టీచర్ మనకి కష్టమైన లెక్కకు ఒక సింపుల్ ట్రిక్ చెప్పినట్టు ఉంటుంది. ఆ కొత్త ఆలోచన ఏంటో తెలుసా? సెల్ఫ్ కంట్రోల్ అంటే పోరాటం కాదు, దాని నుంచి తెలివిగా దూరంగా ఉండడం. ఒక క్షణం ఈ మాటను నెమ్మదిగా ఆలోచించండి. ఫైట్ చేయటం కాదు, జస్ట్ దూరంగా ఉండటం. పెద్దలు ఒక మంచి మాట అంటారు, యుద్ధంలో గెలవడానికి బెస్ట్ వే ఏంటంటే అసలు ఆ యుద్ధంలోకి వెళ్ళకపోవడమే. ఇందులో ఎంత నిజముందో కదా! ఈ సింపుల్ ఐడియా వల్ల చాలా లాభాలున్నాయి. మన బ్రెయిన్కే అనవసరమైన స్ట్రెస్ తగ్గుతుంది. మనసు చాలా ప్రశాంతంగా, ఫోకస్డ్గా ఉంటుంది. రోజూ మోటివేషన్ మోటివేషన్ అని వెతుక్కోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాతావరణమే మనకొక కవచంలా కాపాడుతుంది. ఇది అచ్చం పొద్దున్నే వేడివేడి చాయ్ తాగుతూ కిటికీలోంచి వర్షాన్ని చూస్తున్నప్పుడు మనకు కలిగే ప్రశాంతత లాంటిది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చిన్న సీక్రెట్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి నేను మీకు 3 మంచి కథలు చెప్తాను. వినడానికి రెడీనా? మొదటి కథ ఒక ట్రావెలర్ది. అతను రోజూ తన దారిలో ఒక పాముని చూసి ఇబ్బంది పడేవాడు.
అనగనగా ఒక ప్రయాణికుడు. అతను రోజూ ఒక దారిలో వెళ్తుంటే ఒక పాము ఎదురయ్యేది. రోజూ దానితో ధైర్యంగా పోరాడేవాడు. కాని ప్రతిరోజూ ఈ పోరాటం చేసి చేసి బాగా అలసిపోయాడు. అప్పుడు అతనికి ఒక ఆలోచనొచ్చింది. రోజూ పాముతో పోరాడే బదులు అసలు ఆ పాము ఎక్కడ్నుంచొస్తుందో చూద్దాం అనుకున్నాడు. వెతికితే అది ఒక పొదలో దాక్కులుంది. వెంటనే ఏం చేశాడంటే ఆ పొదలన్నిటినీ క్లియర్ చేసేశాడు. అంతే, ఆ పాముకి దాక్కోడానికి చోటు లేక అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి చాలా సింపుల్. మన చెడు అలవాట్లతో పోరాడద్దు. బదులుగా అవి దాక్కోడానికి కారణమైన ఆ చిన్న చిన్న విషయాలను మన లైఫ్ నుంచి తీసెయ్యాలి. ఇప్పుడు మనందరికీ ఎంతో ఇష్టమైన, మనందరికీ ఇన్స్పిరేషన్ అయిన ఒక వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఆయనే మన సచిన్ టెండూల్కర్. ఒక్కసారి ఆలోచించండి, సచిన్ గారి చుట్టూ ఎంత పేరు, డబ్బు, ప్రెజర్ ఉండేవో. అయినా సరే ఆయన ఎప్పుడూ చాలా ప్రశాంతంగా ఆట మీద మాత్రమే ఫోకస్ పెట్టేవారు. అదెలా సాధ్యమైంది? సింపుల్. ఆయన అనవసరమైన పార్టీలకు, డిస్ట్రాక్షన్స్కు దూరంగా ఉన్నారు. తనలాగే ఆటపై శ్రద్ధ పెట్టే స్నేహితులతోనే ఉండేవారు. చూశారా, ఆయన తన బలాన్ని నిరూపించుకోవడానికి ట్రై చేయలేదు. బదులుగా తన్ను కాపాడే ఒక మంచి వాతావరణాన్ని తనే క్రియేట్ చేసుకున్నారు. దీని నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమిదే. నిజమైన సెల్ఫ్ కంట్రోల్ అంటే మన బలాన్ని టెస్ట్ చేసుకోవడం కాదు, మనకు హెల్ప్ చేసే మంచి వాతావరణాన్ని సెలెక్ట్ చేసుకోవడం. మన మూడో కథ, చివరి కథ, మనందరికీ బాగా తెలిసిన యాపిల్ కంపెనీ గురించి. వాళ్ళు ఎలా ఆలోచిస్తారో చూద్దాం రండి. యాపిల్ ఫౌండర్ స్టీవ్ జాబ్స్ ఒక మాట అనేవారు, మనం చేసే పనుల కన్నా మనం చేయకూడదని డిసైడ్ అయిన పనులు ఇంకా ముఖ్యమని. యాపిల్ కంపెనీకి ప్రతి సంవత్సరం వందల ఐడియాలు వస్తాయట. కాని వాళ్ళు వాటిలో చాలా వాటికి వద్దు అని చెప్పేస్తారు. కేవలం కొన్ని బెస్ట్ ఐడియాల మీద మాత్రమే పనిచేస్తారు. ఇది ఎలా ఉంటుందంటే, మన ఇంట్లో అనవసరమైన వస్తువులు తీసేస్తే ఇల్లు ఎంత విశాలంగా అందంగా కనిపిస్తుందో, అలాగే వాళ్ళు కూడా అనవసరమైన పనులను తీసేసి గొప్ప ఐడియాలకు చోటు కల్పిస్తారు. సో దీనివల్ల మనం తెలిసేదేంటంటే, నిజమైన కంట్రోల్ మనసును చెదరగొట్టే వాటితో పోరాటం వల్ల రాదు, మనం దేనిమీద ఫోకస్ పెట్టాలో దానిమీద మాత్రమే ఉండటం వల్ల వస్తుంది. ఈ పెద్ద పెద్ద కథలు విన్నాం కదా, బాగున్నాయి. కానీ ఇప్పుడు మనలాంటి సాధారణ వ్యక్తులు తమ లైఫ్లో ఈ చిన్న ట్రిక్ని ఎలా వాడుతున్నారో కొన్ని సింపుల్ ఎగ్జాంపుల్స్ చూద్దామా? ఇక్కడ చూడండి, అనన్య ఉంది. తన ప్రాబ్లం ఏంటంటే పరీక్షలప్పుడు సోషల్ మీడియా చూడాలనిపిస్తుంది. తనేం చేసిందంటే సింపుల్గా ఆ యాప్స్ను ఫోన్ నుంచి తీసేసింది. అంతే, తన ఫోకస్ పెరిగింది. అలాగే రవి ఆఫీస్ బ్రేక్స్లో అనవసరమైన కబుర్లు చెప్పేవాళ్ల దగ్గర ఉండకుండా ఒక మంచి ఆర్టికల్ చదవడం మొదలుపెట్టాడు. ఇక కిరణ్ అయితే ఇంపార్టెంట్ మీటింగ్స్లో ఉన్నప్పుడు ఫోన్ను పక్క గదిలో పెట్టి వెళ్తాడు. చూసారా, మార్పులు చాలా చిన్నవే కాని వాటి రిజల్ట్స్ చాలా పెద్దవి.
ఓకే, ఇప్పుడు మనవంతు. భయపడకండి, పెద్ద పెద్ద మార్పులేమొద్దు. మన జీవితంలో ప్రశాంతత కోసం ఈ రోజే ఒకే ఒక చిన్న మార్పు చేద్దాం. ఇదొక చిన్న గేమ్ లాంటిది. రెడీనా? ఫస్ట్ స్టెప్, మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేసే ఒక చిన్న విషయమేంటో కనిపెట్టండి. అది మీ ఫోన్ నోటిఫికేషన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సెకండ్ స్టెప్, దాన్ని మీ కంటికి కనిపించకుండా దాచేయండి లేదా దూరంగా పెట్టేయండి. థర్డ్ స్టెప్, అంతే, ఆ తర్వాత వచ్చే పీస్ని ఎంజాయ్ చేయండి. ఇది టీచర్ ఇచ్చే ఈజీ హోంవర్క్ లాంటిది, చేయడం చాలా సరదాగా ఉంటుంది. Durga Sir చెప్పిన ఈ అద్భుతమైన మాటను వినండి. నిజంగా బలమైన వాళ్ళు టెంప్టేషన్స్తో ఫైట్ చేయరు. అసలు ఆ టెంప్టేషన్స్ తమ దారిలోకి రాకుండా తమ లైఫ్ని డిజైన్ చేసుకుంటారు. ముగించే ముందు ఈ చిన్న మాటలను మనసులో అనుకుందాం. నన్ను బలహీనపరిచే వాటికి నేను దూరంగా ఉంటాను. నా మనసు ఎప్పుడూ ప్రశాంతంగా, క్లియర్గా ఉంటుంది. ప్రతిరోజు నాకు మంచి చేసే వాతావరణాన్నే నేను ఎంచుకుంటాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ నేర్చుకునే ఒక చిన్న విషయమే ఒక రోజు మనల్ని పెద్ద సక్సెస్ వైపు నడిపిస్తుంది.